Welcome to MeeTV. నేను మీ మౌనిక. నిర్దేశిత వైద్య సేవలు సకాలంలో ప్రజలకు అందించాలని కలెక్టర్ రాహుల్ రాజ్ వైద్యాధికారులను ఆదేశించారు. కొల్చారం మండలం రంగంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఆదివారం ఉదయం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఓపీ రిజిస్టర్, సిబ్బంది హాజరు పట్టిక, మందుల స్టాక్ రిజిస్టర్, ఆసుపత్రి పరిసరాలు పరిశీలించి వైద్యాధికారులు సిబ్బందులకు పలు సూచనలు చేశారు. సీజనల్ వ్యాధుల కేసులు, వాటికి సంబంధించిన మందులు అన్ని అందుబాటులో ఉన్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా అని అడిగారు. సీజనల్ వ్యాధుల నియంత్రణ, పరిసరాల పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, సబ్ సెంటర్లు అవసరమైన మందులు అందుబాటులో ఉంచాలని అన్నారు. సాధారణ ప్రసవాలను ప్రోత్సహించేలా అవసరమైన చర్యలు చేపట్టాలన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాల సంఖ్య పెరిగేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఎల్లవేళలా వైద్యులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రజారోగ్య పరిరక్షణకు విశేష కృషి చేయాలని ఈ సందర్భంగా కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. నాగర్ కర్నూలు జిల్లా పరిధిలో అరవై ఏడు వైన్ షాపులకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడుకు గాను పాలసీ సంవత్సరాలకు గాను పదకొండవ తేదీ వరకు మొత్తం పద్దెనిమిది దరఖాస్తులు వచ్చాయని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ తెలిపారు. నాగర్ కర్నూలు ఎక్సైజ్ స్టేషన్ లిమిట్ ముప్పై తొమ్మిది, తెలకపల్లి ఎక్సైజ్ లిమిట్ ఆరు, కొల్లాపూర్ ఎక్సైజ్ లిమిట్ ఏడు, కల్వకుర్తి ఎక్సైజ్ లిమిట్ ముప్పై రెండు, అచ్చంపేట ఎక్సైజ్ లిమిట్ ఒకటి అప్లికేషన్స్ ఎనభై ఐదు వచ్చాయని తెలిపారు. అప్లికేషన్స్ చివరి తేదీ పద్దెనిమిదవ తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుందన్నారు. ఈ దరఖాస్తులు కలెక్టరేట్ కొల్లాపూర్ ఎక్స్ రోడ్, నాగర్ కర్నూలు జిల్లా వద్ద తీసుకోబడును అని జిల్లా ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ అధికారులు తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లాలో ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజనను అమలు చేయాలని నిర్ణయంతో నాగర్ కర్నూలు జిల్లా రైతాంగానికి ఈ పథకం ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ అన్నారు. శనివారం దేశ రాజధాని ఢిల్లీ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్ కాన్ఫరెన్స్ ద్వారా ప్రారంభించిన ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన కార్యక్రమానికి నాగర్ కర్నూలు జిల్లా పాలెం వ్యవసాయ విశ్వవిద్యాలయం కృషి విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ అధ్యక్షులు మావిళ్ల విష్ణువర్ధన్ రెడ్డి ఇతర అధికారులతో కలిసి కలెక్టర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ మాట్లాడుతూ నాగర్ కర్నూలు జిల్లా వ్యవసాయంలో ఎంతో ప్రయోజనకరంగా ఉండేలా పదకొండు శాఖలు అమలు ఉన్న ముప్పై ఆరు పథకాలను అమలు కానుందని కలెక్టర్ తెలిపారు. ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన అనేక ప్రయోజనాలను అందిస్తుందన్నారు. పంట దిగుబడిని పెంచడానికి ఆధునిక వ్యవసాయ పద్ధతులు మరియు మెరుగైన నీటి పారుదల పద్ధతులను ఈ పథకం ప్రోత్సహిస్తుందని అన్నారు. వ్యవసాయంతో పాటు అనుబంధం రంగాలైన పాడి పశువులు, గొర్రె, మేకలు, కోళ్లు పెంపకం చేపడితే మరింత లాభాలు పొందవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో పాలెం వ్యవసాయ కృషి విజ్ఞాన కేంద్రం వ్యవసాయ శాస్త్రవేత్తలు, అధికారులు, జిల్లా వ్యవసాయ అధికారి యశ్వంతరావు, చిన్న ఓబులేసు, జ్ఞానశేఖర్, జిల్లా విజయ డైరీ డిడి, విజయ శాఖ అధికారులు, వ్యవసాయ అధికారులు, రైతు సంఘం నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మహబూబ్ నగర్ జిల్లాలోని పాలమూరు యూనివర్సిటీలో సెప్టెంబర్ ముప్పై ముప్పై ఒకటిన జరిగిన పదకొండవ జూనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ లో విశేష ప్రతిభ కనబరిచిన నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన కోడావత్ స్వప్న ఈ నెల పదమూడు పద్నాలుగు వరకు ఒడిశా రాష్ట్రంలోని భువనేశ్వర్ కళింగ స్టేడియంలో జరిగిన నలభైవ నేషనల్ జూనియర్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ కు ఎంపికయ్యింది. ఈ జాతీయ పోటీల్లో స్వప్న మూడు వేల మీటర్లకు ఈవెంట్ లో వెండి పతకం, అలాగే పదిహేను వందల మీటర్లు పరుగు పందెంలో కాంస్య పతకం సాధించడం జరిగిందని జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ సొల్లపోగుల స్వాములు తెలిపారు. స్వప్న జాతీయ స్థాయి అథ్లెటిక్ పోటీల్లో విజయవంతంగా ప్రదర్శన ఇవ్వడానికి పురస్కరించుకొని జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ ఎం విజయ్ యాదవ్, ప్రధాన కార్యదర్శి డాక్టర్ సొల్లపోగుల స్వాములు, వైస్ ప్రెసిడెంట్ లావణ్యారెడ్డి, లక్ష్మి భిక్షపతి, కోశాధికారి పరశురాం, అంజయ్య, కొర్ర రాములు మరియు సభ్యులు శివకుమార్ స్వప్న ప్రతిభని అభినందిస్తూ భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. Thanks for watching.